వెంటనే,
పునరుద్ధరించాలి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వెంటనే. పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం. లీగల్ సెల్ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ప్రభుత్వ వైద్య కళాశాలలు వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ వెంటనే విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, విద్యార్థుల నెత్తి మీద ఫీజులు వెంటనే, మెడికో విద్యార్థుల మీద ఫీజులు వెంటనే, మెడికో విద్యార్థుల మీద ఫీజులు వెంటనే, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని. ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకత్వం, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకత్వం. జై జగన్.
రండి రండి, వాయిస్. రెండు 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 రెండు.
రెడ్డి గారు పర్వాలేదు. ఏ వచ్చిన తర్వాత హరీష్ గారు, హరీష్ గారు.
మాట్లాడు మాట్లాడు.
రాష్ట్ర మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రతి జిల్లాలోని కలెక్టరేట్ని న్యాయశాఖ ద్వారా కలిసి మెడికల్ కాలేజీలను ఏదైతే ఉన్నాయో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని, విద్యార్థుల పట్ల పేద విద్యార్థులకి ఫీజులు అందుబాటులో ఉండాలని, ప్రైవేటీకరణ చేసిన విధంతో వాళ్ళపై అధిక భారం పడుతుందని, అంతేకాకుండా పేద విద్యార్థులకి చదువు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది. అలాగే ఒక మెమరాండం ఇచ్చి వాళ్ళ యొక్క సమస్యలను తెలియపరచడం జరిగింది. పీపీ విధానాన్ని కూడా రద్దుపరచాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు CPR Reddy, YSRCP district legal cell president.
అని చెప్పి.
అయ్యో పోతాయి ఎంటకలు పైకి పైకి.
ఈ రోజున వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైన శ్రీ మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి ప్రతి కలెక్టరేట్లోనూ ఏదైతే జగన్ గారి ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కట్టించి 5 ఆల్రెడీ నిర్మాణ దశలో ఉన్నాయి. ఆ 5 వాటిల్లో కూడా దాదాపు రాజమండ్రి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా ఆల్రెడీ సంవత్సరంన్నర నుంచి కొన్ని క్లాసులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా వాళ్ళకి మినిస్టర్ గారు కూడా చెప్పారు, ఆల్రెడీ 5 కాలేజీలు మెడికల్ కాలేజీలు రన్ అవుతున్నాయి జగన్ ప్రభుత్వంలో, మిగతావన్నీ కట్టడాల నిర్మాణం దశలో ఉన్నాయి, దానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తామని పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి, అంటే ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీలో మధ్య తరగతి బడుగు బలహీన వర్గాల వారికి చదువు లేకుండా ఏదైతే కూటమి ప్రభుత్వం వాళ్ళ సంబంధించిన కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీలకి దారాదత్తం చేయాలన్న ఉద్దేశంతో ఈ పీపీపీ విధానాన్ని తయారు చేయడానికి చేశారు. దీనికి ఏంటంటే ఎన్డీఏ కూటమిలో ఒకటే చెప్తున్నాం, దానికి ఎన్డీఏ కూటమిలో ఎవరైతే విద్యా సంస్థల అధినేతలు ఉన్నారో వాళ్ళకి కట్టబెట్టడం గురించి ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి అదే చెప్తా ఉన్నారు, పేద మధ్య బలహీన వర్గాల వారికి సరైన నాణ్యమైన విద్యను అందించాలి, మంచి ఉన్నత విద్యను అందించాలన్న ఉద్దేశంతో ఏనాడు ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాని విధంగా 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి పరిచి ఆల్రెడీ కొన్ని నిర్మాణ దశలో ఉన్న కొన్ని కొన్ని వాటిల్లో జరుగుతున్నాయి. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వారు ఏదో ఎలా ఉన్నదంటే అరిచేతిని అడ్డు పెట్టేసి సూర్యకాంతిని ఆపేద్దాము అన్న విధానంగా ఉంటున్నారు. ఎన్డీఏ కూటమి ద్వారా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఏ విధంగానూ ఇదంటే ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవి నిర్మాణం జరగలేదు, సరైన పద్ధతుల్లో లేవు, అసలు క్లాసులే జరగట్లేదని. దానికి నిదర్శనంగా ఈ రోజును తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో స్టేట్ కోఆర్డినేటర్ అయిన రీజనల్ కోఆర్డినేటర్ సాదిక్ హుసేన్ గారు, జిల్లా ప్రెసిడెంట్ సిపిఆర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సబ్ కలెక్టరేట్ ఆఫీసులో ఈ రోజు మెమోరాండం విత్ ఏదైతే రాజమహేంద్రవరంలో నిర్మాణం కట్టి క్లాసులు జరుగుతున్నాయో దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ సంబంధించి జతపరిచి కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. వెంటనే దీనికి సంబంధించినవి ఇవి కూడా మేము ఒకటే అభ్యర్థన చేస్తున్నాం. ఏంటయ్యా అంటే దీన్ని నిర్మాణ దశలోనే కాదు, ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించి మేము ఇస్తున్నామని వినతి పత్రం ఇస్తున్నాం. దీని మీద గవర్నమెంట్ వారు లేనిపోయినవి చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి మేము ప్రూఫ్గా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ఈ రోజున రాజమండ్రి సబ్ కలెక్టరేట్ గారికి ఇవ్వడం జరిగింది. మిగతా సభ్యులందరూ మా జిల్లాకు సంబంధించిన అడ్వకేట్ లీగల్ సెల్ దాంతో ఇవ్వడం జరుగుతుంది.
ఫోటో మీ వాట్సాప్ సార్.
సార్, అందరూ నిల్చోండి సార్, ఫోటో. సార్, హరీష్ గారు, హరీష్ గారు, ఫోటో.
వచ్చేస్తా.